జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆడవారు ఎంతగానో ఎదురు చూసే శ్రవణ మాసం వచ్చేసింది. అష్టలక్ష్మి సంచరించే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన విధి విధానాల గురించి, శ్రావణ శుక్రవారం పూజా విధానం, లక్ష్మీదేవి పూజలో ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఇక ఇలాంటి పూలతో అమ్మవారిని పూజిస్తే త్వరగా కరుణిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మనం పొరపాటును కూడా తినకూడని కూరలు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అంటేనే శివపార్వతులకు అలాగే లక్ష్మీనారాయణులకు ఎంతో విశిష్టమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకు అలాగే వ్రతాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో శివుడిని పూజిస్తే శివయ్య అనుగ్రహం త్వరగా కలుగుతుంది. ముఖ్యంగా శ్రావణ సోమవారాలంటే శివునికి ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారాల నాడు శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శించుకుంటే, శివలింగానికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. తద్వారా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ కుటుంబానికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ నెలలో వచ్చే శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి కలకాలం సుమంగళి యోగం సిద్ధిస్తుంది. శ్రావణ శుక్రవారం అంటే చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పసుపు కుంకుమలు సమర్పిస్తే, లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేసి గులాబీ పూలతో కానీ మల్లెపూలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే రుణ బాధలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉండాలి. ఎందుకంటే ప్రతి శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని పాలతో అభిషేకం చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి చిత్రపటం ఉండాలి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో కొత్తగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొస్తున్నట్లు అవుతుంది. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తెచ్చినట్లు అవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరి లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలాగే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుల మాలను సమర్పించండి. లక్ష్మీదేవికి గాజుల మాలను సమర్పిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి సోమవారం, శుక్రవారం అలాగే శనివారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవి అష్టోత్తరం పఠించాలి. లక్ష్మీదేవికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి ఈ శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువును ఎక్కువగా పూజించాలి. అలాగే విష్ణువుకి ఇష్టమైన తులసి మొక్కను పూజిస్తే అఖండ రాజయోగం కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసం విష్ణు సహస్రనామాలు చదివితే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంకాయ, బెండకాయ అలాగే ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. కాబట్టి శ్రావణ మాసం రోజులు, ఈ నెల రోజులు ఇంట్లో ఇలాంటి కూరలు వండకండి. ఇక శ్రావణ మాసంలో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ శ్రావణ మాసం నెల రోజులు శరీరానికి నూనె రాసుకోకూడదు. పురుషులు క్షవరం చేసుకోకూడదు. ఇక జుట్టు కత్తిరించుకోకూడదు. గోళ్ళు కత్తిరించుకోవడం అంటే ఇలాంటి పనులు ఈ శ్రావణ మాసంలో చేయకూడదు. అదేవిధంగా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. అయితే ఈ శ్రావణ మాసంలో ఆగస్టు 8వ తేదీన మూడో శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. మన హిందూ ధర్మంలో ఆవుకు చాలా విశిష్టత ఉంటుంది. గోవు ప్రతి భాగంలో దేవతామూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఆవులకు పచ్చిగడ్డిని తినిపించడం, ఉడకబెట్టిన పెసలను తినిపించడం, అలాగే బెల్లం తినిపించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మన చేతుల మీదుగా గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ఆ గోవు నాలుక మన చేతులకు తగలగానే మన అరచేతిలో ఉన్న రేఖలన్నీ మారిపోతాయట. అంతటి విశిష్టత గోమాతకి ఉంటుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మన జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే ఈ నెలలో చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి నిరుపేదలకు అవసరమైన వారికి సహాయం చేయడం వల్ల దైవానుగ్రహం సులభంగా కలుగుతుంది. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. మన ఇంటి ప్రధాన ద్వారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే మనం గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి శ్రావణ మాసం నెల రోజులు మీ ఇంటి గుమ్మం పచ్చగా కలకలలాడుతూ ఉండాలి. ప్రతినిత్యం గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు ప్రవేశిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో పొరపాటును కూడా ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు అలాగే చెత్త బుట్టలు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా ఈ వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండానే బయటికి వెళ్ళిపోతుంది. ఇక వివాహమైన ఆడవారు శ్రావణ మాసం నెల రోజులు నిండు ముత్తైదువులాగా అలంకరించుకోవాలి. ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకొని, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులకు మట్టి గాజులు వేసుకొని, తలలో పువ్వులు పెట్టుకొని తయారవ్వాలి. ఆడవారు ఎంత చక్కగా అలంకరించుకుంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ముత్తైదువుకు ఇచ్చే తాంబూలంలో 2 అరటి పండ్లు, 2 వక్కలు, అలాగే ఒక జాకెట్ ముక్క ఉండాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు లక్ష్మీదేవిగా భావించి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించాలి. శ్రావణ మాసంలో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. దేవతలు తిరిగే ఈ శ్రావణ మాసంలో ఎవరికైనా గొడవలు పడకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. మీ మనసును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. లేదంటే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలకు సరైన ఫలితం దక్కదు. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు భార్యాభర్తలకి దూరంగా ఉండాలి. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందటానికి శ్రావణ మాసం ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఈ విషయాలన్నీ పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.